ఈరోజు మనం తిరుపతి జిల్లా శ్రీ కాళహస్తి దేవస్థానానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీ దక్షిణ కాళికాంబ దేవస్థాన దర్శనం మీరు చూస్తున్నారు. ఆలయం మొదట్లో త్రిశూలం, అమ్మవారి పాదాలు దర్శనం చూస్తున్నారు. ఇది దేవాలయ ప్రాంగణం. ఇదంతా చుట్టూరా కూడా దేవాలయ ప్రాంగణం ఉంటుంది. ఈ ప్రాంగణానికి మన నాగార్పమ్మ అమ్మవారు, అదేవిధంగా పెంచులయ్య గారుతో పాటు నేను మీ పల్లె ప్రవీణ్ కూడా దర్శనానికి రావడం జరిగింది. మరొకసారి మీరు దగ్గర నుంచి చూడొచ్చు, త్రిశూలం కానీ అమ్మవారి పాదాలు కానీ ఈ యొక్క దర్శనం. కాస్త ముందుకు వస్తే ఇక్కడ శివలింగం అనేది ఉంటుంది. ఆ యొక్క శివలింగం వద్ద దీపాలంకరణ ఉంటుంది. ఇది ఒక గర్భగుడి అండి. ఈ యొక్క శివుని వద్ద దీపం వెలుగుతూ ఉంటుంది. చక్కగా నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క విశేషం ఏంటంటే రాహుకాలమందు ఇక్కడ నిత్యం పూజలు, ప్రతి రాహుకాలం సమయంలోనే పూజలు జరగడం ఇక్కడ విశేషం. కాళికాంబ అమ్మవారి చిత్రపటం మీరు చూస్తున్నారు. ఇక్కడ దేవ గర్భగుడికి ముందుడు వెలిసి ఉన్నటువంటి తల్లులు. రాహుకాలం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు భక్తులు విశేషమైనటువంటి విశిష్టమైనటువంటి పూజలు అందుకోవడం జరుగుతుంది. అమ్మ నాగర్పమ్మ దర్శనం. కాస్త ముందుకు వెళ్తే ఇదిగోండి మీరు వేచి చూస్తున్నటువంటి దక్షిణ కాళికాంబ దేవాలయం అండి. ఇది అమ్మవారి నిజస్వరూపం. ఇది దక్షిణ కాళికాంబ అమ్మవారి దర్శనం. ఇక్కడ పక్కనే అమ్మవారు కూడా వెలిసి ఉంటుంది. చక్కగా అమ్మవారి దివ్య స్వరూపం ఇది. వ్యాపాకు మండలాలతోని పూలతోని అలంకరించి ఉన్నారు. దక్షిణ కాళికాంబ అమ్మవారి అలంకరణ మీరు కంటి నిండా చూడొచ్చు. ఇక కొండపైకి ఎక్కితే ఇక్కడ కాలభైరవ దేవస్థానం ఉంటుంది. మేము కాస్త లేటు వెళ్ళడంతో ఇక్కడ దేవస్థానం మూసివేయడం జరిగింది. కాలభైరవుని దేవస్థానం ఇది. ఆనంద కాలభైరవ దేవస్థానం ఇది. కాలభైరవుడు ముందర దర్శనమిస్తున్నాడు చూడొచ్చు. ఈ శునకం కాలభైరవుడితో సమానంగా కొలుచుకొని పూజలు నిర్వహించేటువంటి తత్వం ఉంటుంది ఈ యొక్క కాలభైరవుడు. ఈ యొక్క చుట్టుపక్కల దేవస్థానాలు, ఆలయ ప్రాంగణం చూడండి. ఇకపోతే ఇక్కడ కాలభైరవ దేవస్థానం నుంచి కొంచెం ముందుకు వెళ్తే శివలింగం ఉంటుంది. ఈ యొక్క శివలింగం వద్ద విశేషం ఏంటనంటే నిత్యం ఈ యొక్క ఏరు అంటే గంగా తల్లి గంగమ్మ తల్లి పారుతూనే ఉంటుంది. చూడొచ్చు ఈ యొక్క శివలింగంని గంగమ్మ తల్లి పారుతూనే పారుతూనే ఉంటా ఉంటుంది. శివలింగం వద్ద మా నాగార్పమ్మ అమ్మవారు, అదేవిధంగా మన పెంచలయ్య గారు ఇక్కడ దర్శనమిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వెలిసినటువంటి దక్షిణ కాళికాంబ దేవస్థానంలో మనం దర్శనం చేసుకొని వస్తే నాగార్పమ్మ అమ్మవారు ఇక్కడ వెలిసి ఉంటారు. ఈ యొక్క ప్రాంతం మీరు దర్శనం చేసుకోవచ్చు. చుట్టుపక్కలనే కాలభైరవుడు, ఇలా నాగార్పమ్మ అమ్మవారు వెలిసి ఉన్నటువంటి క్షేత్రం దక్షిణ కాలభైరవ క్షేత్రం. ఈ ఆలయం విశిష్టత విశేషాలు అన్నీ కూడా నాగార్పమ్మ అమ్మవారు తెలియజేస్తారు కాసేపట్లో. ఫస్ట్ మీకు దేవాలయం చూపించాలి కాబట్టి చాలామందికి తెలియనటువంటి దేవాలయాలు ఎన్నో ఉంటాయి భక్తులకు. తిరుపతికి వచ్చిన వాళ్ళు కాళహస్తికి వస్తారు. సో మీరందరూ కూడా ఈ కాళహస్తికి వచ్చిన వాళ్ళు ఇది తెలుసుకోవాలి. కాళహస్తి నుంచి దాదాపుగా ఇది కాళహస్తి నుంచి దాదాపుగా ఐదు కిలోమీటర్ల లోపు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా కాళహస్తి ఆ ఈశ్వరుణ్ణి దర్శనం చేసుకొని అమ్మ మన యొక్క దక్షిణ కాళికాదేవి అమ్మవారిని మనం దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మవారు కూడా ఇక్కడ దర్శనానికి విచ్చేశారు. నాగర్ప అమ్మవారు చక్కగా దర్శనం చేసుకొని ఇక్కడ కూర్చోవడం జరిగింది. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, మరి ఈ యొక్క దేవాలయం ఎప్పటి నుంచో వస్తున్నారు మీరు. సో మీ ద్వారా మేము కొన్ని విశేషాలు తెలుసుకోవాలి. ఈ దేవాలయం విశిష్టత కొంచెం. అమ్మ నమస్కారం.
నమస్తే అన్న.
మరి ఈ యొక్క దేవాలయానికి అమ్మ నమస్కారం. మరి ఈ యొక్క దక్షిణ కాళికాంబ దేవాలయం ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు? ఈ యొక్క ఆలయం విశిష్టత కాస్త తెలపాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇక్కడికి ఒక నాకు తెలిసినంతలో నేను వచ్చిన ఒక మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఇక్కడ వేడ వేడారం కాళహస్తి నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అమ్మవారు ఇక్కడ ఎటువంటి ఏమీ లేని ప్రాంతంలో వెలవడం అనేది చాలా గొప్పతనము. అది ఎవరికి తెలియపరిచిందో ఆ మహాతల్లి వచ్చి దక్షిణీ కాళికమ్మ ఎవరికి తెలియపరిచిందో వాళ్ళలో అందరూ కలమేలుకొని తెలియపరచుకొని అమ్మవారిని నిలబెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కూడా పనులు జరుగుతూనే ఉన్నాయి, ఇంకా కూడా జరుగుతూనే ఉంటాయి. పూర్తి చేసే వరకు ఇక్కడ పూర్తి చేసేవాళ్ళు కూడా దా అమ్మవారిని మొత్తం శుభ్రం చేసేవాళ్ళు కూడా దాని గుడి గుడిని ఎలాగ చేయించాలనో అని నిర్ నిర్ణయం చేసుకొని ఈ గవర్నమెంట్ సాధనం కాకుండా చేసేవాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఇతరులు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా అందరూ అనుకొని అమ్మవారిని బాగా చేయించడం అని చేపిస్తున్నారు.
ఓ ఇక్కడ చూడన్నా, అక్కడ చూడకు. చెప్పు.
ఎంతో భక్తులు వస్తుంటారు, పోతుంటారు. ఈరోజు బుధవారం కాబట్టి ఎవరూ లేరు. శుక్రవారం
ఇక్కడ పూజా విశేషమైందమ్మా, అంటే విశిష్టత విశేషమైంది అంటే ఇక్కడ పూజలు ఏ టైంలో చేస్తారు, ఎప్పుడు?
శుక్ అదే చెప్తున్నాను. శుక్రవారం, మంగళవారం, ఆదివారం రావు కాలంలో దక్షిణీకాల అమ్మకి పూజలు జరుగుతాయి. రావుకీత పూజలు అన్నీ ఏ జరగాలన్నా కూడా రావు కాలంలోనే అమ్మవారికి పూజలు జరుగుతాయి. ప్రత్యేకంగా జరిగేటివి ఒక రావు కాలంలోనే. మామూలుగా అందరికీ ఒక రావు కాలం ముందుగా జరిగిపోతుంటాయి అమ్మవార్లకి. ఈ దక్షిణీకాలం కాళికి అమ్మకి రావు కాలంలో పూజలు జరుగుతాయి అక్కడ వారికి.
ఓకే, సో అమ్మవారు
ఇక్కడ అమ్మవారు అదే విధంగా పక్కన చేరి నాగార్పమ్మ వెలిసినది. ఇక్కడ వెలిసిన వెంటనే ఇక్కడ ఏం చేయాల్సిందంతా ఆలోచించుకొని చిన్న పెద్దలు అందరూ వచ్చి అమ్మవారిని స్పష్టంగా చూసినాము మేము అని తెలియపరిచి అమ్మవారిని నిలబెట్టి ఆ చెట్టు రూపంలో తెలియపరచుకొని దాని పక్కనే ఒక కోనేరు రూపంలో వెలిసి ఉన్న అమ్మవారు తిరుగుతూ ఉంటారు అక్కడక్కడ, తెలియ అందరికీ తెలియపరుస్తూనే ఉంటారు.
ఓకే అమ్మా, చాలా ధన్యవాదాలమ్మా మీ విశేషాలు విశేషాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
అక్కడ వరకు సంతోషం,
గురుగారు నమస్కారం, మీ పేరు?
నా పేరు పెంచలేదు.
మీరు అమ్మవారి దగ్గరికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
అవును, మామూలుగా వస్తూ ఉంటాం, అటు పోతూ ఉంటాము. ఎన్ని సూర్లు వచ్చినాము పోయినాము అనేది కరెక్ట్గా లేదు.
అమ్మవారి పట్ల మీకు కూడా భక్తి చాలా ఉంది. మరి అమ్మవారి మహిమలు ఎలా అనిపిస్తున్నాయి మీకు?
వాళ్ళు లేని చోటు లేదు, వాళ్ళ చూపించిన మహిమలు లేవు కదా అనిపించేది ఏముంది. వా ఇప్పుడు వాళ్ళు అనేరు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈడకి తీసుకొచ్చినారు మనల్ని. లేదంటే మనకు ఎవరన్నా పక్కింటి వాళ్ళ ఇంటికి పోవచ్చు కదా, మనం పోలేదు కదా.
అంతే అంతే.
వాళ్ళ కాడికి ఎందుకు వచ్చినాం? వాళ్ళ ఆజ్ఞ మనకు ఉంది కాబట్టి వాళ్ళే తీసుకున్నారు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు. సో ఇది మన దక్షిణ కాళికాంబ దేవాలయం గురించి విశిష్టతలు. చాలా ధన్యవాదాలు అమ్మగారు, మీరు కూడా మాకు సమయం వేచించి అడగంగానే ఇంత చక్కగా కార్యక్రమం మాకు అందించినందుకు.
సంతోషం.
చూడండి ఫ్రెండ్స్, పక్కన పచ్చని పొలాలు ఎంత చక్కగా ఉన్నాయి కదండి. తిరుపతికి వచ్చిన వారు, కాళహస్తి దర్శనం చేసుకున్న వారు ఖచ్చితంగా వచ్చి చూడవలసినటువంటి సస్థలం ఈ యొక్క దక్షిణ కాళికాంబ దేవస్థానం. మన సుదూర ప్రాంతాల వాళ్ళకు కూడా చాలామందికి తెలియకపోవచ్చు నాకు తెలిసి. సో వారందరికి కూడా ఈ యొక్క ఎన్జిఎమ్మ మరియు పీపీఆర్ మీడియా ఛానల్ ప్రసారం చేసే ఈ వీడియోని చూసి అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని చక్కగా ఇక్కడ పూజలు నిర్వహించుకొని అవసరమైతే కొన్ని కార్యక్రమాలు కూడా మన ద్వారా కూడా నిర్వహించుకొని వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ పల్లె ప్రవీణ్ శనార్థి.